అమ్మ అంతేనా? శరీర కోరికలను జయించాలి. చాలామంది జయించట్లేదు. బాధ ఏంటంటే శరీర కోరికలను జయించట్లేదు. మిమ్మల్ని ఏం జయిస్తున్నాయి ఇప్పుడు చెప్పండి? శరీర కోరికల కాడ ఏం జయిస్తుంది నాన్న? వెండి బంగారం. నువ్వు వెండి బంగారం చేత విమోచింపబడలేదు కదా, ఎట్లా విమోచింపబడ్డావు? మళ్ళీ నీకెందుకు దాంతో ఏం పని? అది వచ్చి నిన్ను జయిస్తుంది. పనికి మాలింది ఎవడో, పనికి మాలినోడే ఒక చైన్ వేసుకో, ఏ ఎట్లా బోసి బోసి పోయి ఉన్నావు, బోడి బోడిగున్నావు, ఎట్లా ఉన్నావు వేసుకో, చెవులకు చిన్నవి పెట్టుకో, చేతులకు బంగారు గాజు పెట్టుకో, ఏదన్నా ఒకటి వేసుకో. ఎవరు చెప్పారు నీకు? ఆ పాస్టర్లకు ఏం పని లేదు, ఆ పెంతెకొస్తు పాస్టర్లకు ఏం పని లేదు, ముండలం చేసి కూర్చోబెడుతున్నారు క్రైస్తవులందరినీ. వాళ్ళ పనికి మాలినోళ్ళు వేసుకో. ఓ పనికి మాలింది వచ్చి చెప్తే దాని మాట విన్నావే, కానీ దేవుని వాక్యం మొదటి తిమోతి 2వ అధ్యాయం 9వ వాక్యం నుంచి చెప్తే వినకపోతే, మొదటి పేతురు 3వ అధ్యాయం 1వ వాక్యం నుంచి చెప్తే వినకపోతే, యాకోబు 5:2 చెప్తే వినకపోతే, యెహెజ్కేలు 17, యెహెజ్కేలు 7:19-20 నుంచి అవి చెప్తే వినకపోతే, ఇన్ని వాక్యాలు చెప్పినా వినకపోతే, ఎవరో చెప్తే వింటివి. ఇప్పుడు విన్నా నీవు ఎడిపోతావు నానా? దేనికి దాసుడు నువ్వు? దేనికి దాసురాలివి? వెండి బంగారాలకు దాసురాలివి. ఇన్ని రిఫరెన్స్ పక్కకు పెడితివి. ఎవడో పనికి మాలోడు పనికి మాలని చెప్తే దాని మాట వింటివి. ఇప్పుడు నువ్వు ఎవరికి దానిసా, ఎవరికి బానిసా? తప్పు నాన్న, తప్పు నాన్న, తప్పు. ప్రభు ఆయన మీ కొరకు తన ప్రాణాన్ని పెట్టాడు, తన రక్తాన్ని కార్చాడు. ఆయన అమూల్యమైన రక్తం చేత మిమ్మల్ని విడిపించాడు. విడిపించి అంటున్నాడు, బిడ్డలారా, ఇక మీరు మళ్ళా ఎన్నడు దేనికి దాసులు కావద్దు. ఆమేన్, హల్లెలూయా. ఇక ఎన్నడు కావద్దు బిడ్డ, దేనికి దాసురాలివి కావద్దు, ఎవరికి దాసునివి కావద్దు. నువ్వు ఇక సులువుగా చిక్కులు పెట్టి పడిస్తాడు వాడు నిన్ను. ఒకడు దేని చేత జయింపబడునో దానికి దాసుడు. అరే ఒకటి తంబాకు జయిస్తుందిరా, తంబాకు. ఒకరినేమో తాగుడు జయిస్తుంది, ఒకరిని తంబాకు. 10-15 ఏళ్ళ విశ్వాసి వేసి నలిసి నలిసి పెదవి కింద ఎత్తాడు వాడు. ఏమిరా తంబాకును జయించలేకపోతున్నావు? ఆ నిర్జీవమైన తంబాకు నిన్ను జయిస్తుంది. ఏంట్రా ఇది? పాన్, గుట్కా, సిగరెట్, తంబాకు ఏంటిది? ఎంత భయంకరం బిడ్డలారా, ఎంత బాధాకరం. మళ్ళీ వీడు అంటాడు, నేను క్రైస్తవునండి, నేను దేవుని బిడ్డనండి అంటున్నారు మీరందరూ కూడా. అంతేనా? మీరందరూ కూడా అంటున్నారు మీరు బానిసలు, మీరు దాసులు, మీరు దాసులు. దేనికి దాసులు తెలుసా? మీరు విగ్రహాలకు దాసులు. వారి విగ్రహములు చెప్పరారా, వారి విగ్రహములు వెండి బంగారువి. ఇప్పుడు వెండి బంగారం వేసుకున్నా నువ్వు ఏం వేసుకున్నావు? విగ్రహాలు ధరించావు. ఇప్పుడు ఎవరికి దాసురాలివి నువ్వు? దేవునికి దాసునివా, విగ్రహములకు దాసునివా? విగ్రహానికి దాసునివి నువ్వు. ఇంత కొంచెం ఆలోచన లేకపోయా నీకు. ఒకడు దేని వలన జయింపబడున దానికి దాసుడు.
విగ్రహారాధన, వ్యభిచారమ, దొంగతనమ, మోసమ, త్రాగుడ, తిరుగుడ, అలంకరణ, పనికి మాలిన బూతుల. కొందరు అన్నీ చేస్తారు కానీ నోటితో ఏం మాట్లాడతారు? బూతులు మాట్లాడతారు. ఏం చేశారు? నువ్వు దేవుని నమ్ముకున్నావు, 10-15 సంవత్సరాల విశ్వాసం, నువ్వు ఇంకా అలాగనే మాట్లాడతా. అయ్యా అన్నీ చేస్తున్నా కానీ ఈ మాటలు ఒకటి జయించలేకపోతున్నానయ్యా. ఇప్పుడు అదేం చేసింది నిన్ను? అది జయించింది. ఓ నాయన, ఆ బూతులకు బానిస అయిపోయావు, బూతులకు బానిస అయిపోయావు. మరికొందరు సెల్లుకు బానిసలు. అమ్మా సెల్లుకు ఎవడైతే, నువ్వైతే నేనైతే ఎవడైనా సెల్లుకు బానిసలు, సినిమాలు సీరియల్స్కు బానిసలు, దాసులు. దేని వలన ఒకడు జయింపబడినో దానికి దాసుడు. కానీ మన యేసు ప్రభు ఏం చేశాడు? ఆ దాసత్వంలోంచి మనల్ని ఏం చేశాడు? ఆయన క్రీస్తు రక్తము కార్చి ఏం చేశాడు? మనల్ని విడిపించాడు, విమోచించాడు. విడుదల పొందిన నీకు కొంచెమైనా ఇంగిత జ్ఞానం లేకపోయా ఎలాగనానా, ఎలాగైనా పరలోకం పోతావురా? మళ్ళా నేను విడుదల పొందాననే ఇంగిత జ్ఞానం లేదు. అంత మాత్రమే కాదు, నేను ఒకదానికి బానిసనయ్యాననే ఇంగిత జ్ఞానం లేకుండా నేను క్రీస్తు అనుగ్రహించు స్వాతంత్రాన్ని పొందుకున్న క్రైస్తవురాల్ని, క్రైస్తవుణ్ణి, దేవుని బిడ్డను ఎలాగవుతారు నాకైతే తెలియదు. దేవుడే మిమ్మల్ని లెక్క అడుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. బానిసత్వంలోంచి, దాసత్వంలోంచి విడిపించబడిన నీవు మళ్ళీ దేనికి దాసునిగా, దాసురాలుగా మారదు.